ఎటువంటి రిస్క్ లేకుండా మంచి రాబడినిచ్చే ఎన్నో పథకాలను ప్రభుత్వం అందిస్తుంది. అందులో పోస్టాఫీస్ అందిస్తున్న పథకాలకు మంచి ఆదరణ ఉంది. ఇప్పటి వరకు ఎన్నో రకాల పథకాలను అందిస్తూ వచ్చింది. అవన్నీ కూడా మంచి రాబడిని అందిస్తున్నాయి. అందులో ఒకటి పబ్లిక్ ప్రొవిడెంట్ ఫండ్ స్కీమ్ కూడా ఒకటి. ఈ పథకం బెనిఫిట్స్ గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ పథకంలో సంవత్సరానికి కనిష్టంగా ఐదు వందల రూపాయలు, గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ చేయవచ్చు. ఇలా దాదాపు పదిహేను సంవత్సరాల పాటు పెట్టుబడి పెట్టవచ్చు. మీకు కావాలంటే మెచ్యూరిటీ తర్వాత మీరు ఐదు సంవత్సరాల బ్లాక్లో ఖాతాను పొడిగించవచ్చు. ఈ పథకంలో వడ్డీ ఎక్కువ, అసలు వడ్డీ కలిపి మొత్తం పద్నాలుగు లక్షల రూపాయల వరకు ఆదాయం పొందవచ్చు. ఎలా ఇన్వెస్ట్ చేయాలో ఇప్పుడు వివరంగా ఒకసారి చూద్దాం. ఉదాహరణకు ఈ పథకంలో మీరు నెలకి ఐదు వందల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. అలా ఇన్వెస్ట్ చేస్తే మీరు ఏటా ఆరు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తారు. ప్రస్తుతం పీపీఎఫ్ పై ఏడు పాయింట్ ఒక్క శాతం వడ్డీ ఇస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ పథకంలో ప్రతి నెల ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయడం ద్వారా మీరు ఏడు పాయింట్ ఒక్క శాతం వడ్డీతో పదిహేను సంవత్సరాలలో ఒక లక్ష అరవై రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు జోడించవచ్చు. అలాగే ఐదేళ్లు పొడిగిస్తే ఇరవై ఏళ్లలో రెండు లక్షల అరవై ఆరు వేల మూడు వందల ముప్పై రెండు, ఇరవై ఐదేళ్లు పొడిగిస్తే నాలుగు లక్షల పన్నెండు వేల మూడు వందల ఇరవై ఒక్క రూపాయల వరకు మీరు పొందవచ్చు. ఇంకా పన్ను మినహాయింపు కూడా ఉంటుంది. ఇలా ఎన్నో బెనిఫిట్స్ లభిస్తాయి.